Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు పొద్దున్నే కర్టెన్స్, మన సోఫా కవర్స్ ఇవన్నీ అయితే మిషన్లో వేసిన. మనకు పండగ వస్తుంది కదా, అందుకనే క్లీనింగ్ కానీ సోఫా కవర్స్ను కర్టెన్స్ ఇట్లా అన్ని బట్టలు మిషన్లో వేసిన. మనకు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి సోఫా కవర్స్, ఈ కర్టెన్స్ ఇవన్నీ మనం మిషన్లో వేసుకుంటే మంచిగా ఉంటాయి క్లీనింగ్. ఇప్పుడైతే ఈ సోఫా కవర్లను కర్టెన్స్ అన్నీ మిషన్లో వేసుకుంటే మనము బట్టలు అయ్యేలోపు మనం ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు. మనం గిన్నెలు క్లీన్ చేసుకోవడం, స్నానం చేసాం, పూజ చేసే అంతలోపు మనకు ఈ బట్టలు రెడీ అవుతాయి. బట్టలు మిషన్లో వేసిన తర్వాత ఇంట్లో పనులు అయిన తర్వాత ఇక వంట రెడీ చేసుకోవాలండి. వంట ఈరోజు వంటనైతే బోడకాకరకాయ కర్రీ ఉన్ను మరియు క్యారెట్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు బోడకాకరకాయ కర్రీ కోసం ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి మంచిగా గోలియాలి. ఉల్లి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేయాలి. వేసి మనం బోడకాకరకాయలు కూడా వేసుకోవాలి. ఈ బోడకాకరకాయ ముక్కలను కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఇటు సైడ్ బోడకాకరకాయలు ఉడుకుతాయి, ఇంకో సైడ్ మనం క్యారెట్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి కొంచెం ఒక రెండు పావులు ఆయిల్ పోసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసి ఇవి గోలుతాయి. గోలేలోపు ఒకసారి మనం ఈ కాకరకాయ ఒక్కలు మంచిగా ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. అడగంటకుండా చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ కర్రీలోకి కొంచెం కరివేపాకు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు అనేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసి మంచిగా కలిపి మూత పెట్టాలి. ఇవి మంచిగా ఉడుకుతాయి. ఇటు కాకరకాయ ముక్కలను ఇటు సైడ్ క్యారెట్ ముక్కలు రెండు మంచిగా ఉడుకుతాయి. ఉడికేలోపు రెండు కర్రీలోకి సరిపోయేంత టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బోడకాకరకాయలు మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకుందాం. ఒక నాలుగైదు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి చిన్నగా. ఇప్పుడు మంచిగా కలిపి మూత పెట్టుకుంటే మనకు టమాటా టమాటాలు ఉడికిన తర్వాత అన్నీ వేసుకుందాం. ఇందులో ఇటు సైడ్ కూడా టమాటా ముక్కలు వేసుకుందాం క్యారెట్ కర్రీలోకి. వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ మనకు బోడకాకరకాయ కర్రీలో ఉప్పు, కారం, ధనియాల పొడి అనేసి మంచిగా కలిపి వాటాన్ని మంచిగా కాకరకాయ ముక్కలు పట్టేటట్టు కలిపి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాం. ఇటు సైడ్ క్యారెట్ కర్రీలోకి కూడా ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా రెండు కర్రీలు ఒకటేసారి ప్రిపేర్ చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ సపరేట్ కర్రీ వండాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో బోడకాకరకాయ కర్రీలోకి క్యారెట్ కర్రీలోకి రెండిట్లోకి కొత్తిమీర కట్ చేసి వేస్తున్నా. వేసి మంచిగా కలిపి గ్యాస్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనకు బోడకాకరకాయ కర్రీ ఉన్ను క్యారెట్ కర్రీ రెండు ప్రిపేర్ అయినాయి. రైస్ కర్రీస్ అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి కిచెన్లో. ఒకసారి గ్యాస్ మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే ఇక్కడ కిచెన్లో పని అయిపోతుంది ఇక. ఇప్పుడు మళ్ళీ పొద్దున కడిగేసిన గిన్నెలు, ఈ బట్టలు, గిన్నెలు సదురుకోవాలి, ఈ పిండేసిన బట్టలు సదరడం, మళ్ళీ మనం పిండేసిన curtains, door curtains, sofa covers అవన్నీ సర్ది, పొద్దున్న తెచ్చిన కూరగాయలు ఇవన్నీ సర్దుకునేసరికి సాయంత్రం అయిపోతుంది. హౌస్ వైఫ్ ఇంటి దగ్గరే ఉండి ఖాళీగానే ఉంటారు, ఏం చేస్తారు అని అంటారు కదండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ పనులు సరిపోతాయి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ ఈ వ్లాగ్స్? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.